నేను బోరబండ జూబ్లీ హిల్స్ వాళ్ళ ఓటర్లకే కాదు, బోరబండలో కూడా అప్పీల్ చేస్తున్నా. బోరబండోళ్ళు, బోరబండ ఎంతమంది ఓటర్స్ ఉంటారో నాకు తెలియదు, కానీ బోరబండకు సంబంధించిన ఎంతమంది అయితే అక్కడ ఓటర్స్ ఉంటారో, ముఖ్యమంత్రి గారి అప్పీల్ మీద, రేవంత్ రెడ్డి గారి అప్పీల్ మీద, కాంగ్రెస్ పార్టీ అప్పీల్ మీద, మా మినిస్టర్ అప్పీల్ మీద, జగ్గారెడ్డి అప్పీల్ మీద మీరందరూ ఆ బోరబండలు కూడా వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్ ఓటేయండి. మీరు నవీన్ యాదవ్ గెలిపించిన తర్వాత బోరబండతో మొదలుకుంటే జూబ్లీహిల్స్ ఓటర్స్ దాకా నేను డ్రైవర్ నెంబర్ కూడా ఇస్తా. గెలిపిస్తే ఈ నంబర్లో మా డ్రైవర్ ఉంటాడు, నా డ్రైవర్ మీ పనులన్నీ చేసి పెడతాడు నాతో చెప్పి. ఇది గ్యారంటీ ఇస్తాను నేనైతే పక్కా. ఎట్లా నవీన్ యాదవ్ గెలిపిస్తేనే, నవీన్ యాదవ్ గెలిపిస్తే ఈ నంబర్ పనిచేస్తుంది పక్కా, ఇది పక్కా గ్యారంటీగా. జగ్గారెడ్డి మాట అంటే మాట. నంబర్ కూడా చెప్తున్నా, రాసుకోండి. నంబరు 630. అరే కరెక్టే నారా రే నాని నాజిమ్ దే అస్లాం నాజిమ్ బోరబండ అందేనా నంబర్ ఇది? ఫోన్ మిలా పहले, इसको मिला पहले. 6363 630 14444 193. ఇతని పేరు నాజిమ్. నా భార్య నాకు డ్రైవర్ ఇతను.
అన్న ఇగో మాట్లాడు లైన్ పైన.
ఇదెలా? అరే నాయన కరెక్టే నా కాదా మళ్ళీ ఎందుకు? హలో తెర నంబర్ దేరు. బోరబండలు ఎన్ని ఉన్నాయి ఓట్లు?
52,754. 52,000
52,000 ఓట్లు బోరబండలు ఉంటాయి, 50 బూతులు ఉంటాయి.
50 బూతులు 52,700.
ఓకే, ఎన్ని పోలు అయితే ఆడ? 40,000 బోరబండలు. ఇప్పుడు నేను మైక్లో చెప్తున్నా, నీ నంబర్ ఇస్తున్నా. 40,000 మంది నీకు నవీన్ యాదవ్ కానీ ఓటేసి గెలిపిస్తే నువ్వే జవాబుదారు ఉండాలి. వాళ్ళందరి పనులు నేను చేసి పెడతాను నీ ఫోన్ల ద్వారా. గట్టిగా చెప్పుకో నువ్వు కూడా. నవీన్ యాదవ్ గెలిపిస్తేనే ఇక అవన్నీ చెప్పక చాలు, రైట్. నేను వెరీ వెరీ సీరియస్గా కమిట్మెంట్ ఇస్తున్నా. నాజీం డ్రైవర్ నంబర్ కూడా ఇచ్చిన. బోరబండ ఒక బోరబండనే కాదు, ఈ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ఈ నంబరు నోట్ చేసుకోండి. ఆల్రెడీ మీడియాలో రికార్డ్ అయింది, చేసుకోండి. నవీన్ యాదవ్ గెలిపియండి. ఈ నంబరు మీకు అందుబాటులో ఉంటుంది. నవీన్ యాదవ్తో పాటు నేను కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి కూర్చొని జూబ్లీహిల్స్లో ఉన్న ఎన్ని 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 కోట్ల రూపాయల నిధులు కావాలో తెచ్చిచ్చే బాధ్యత నేను కూడా నవీన్ యాదవ్ దిక్కేది తీసుకుంటా. మా అప్పీల్గా కులాలు చూడకండి, మతాలు చూడకండి. అవును, ఇప్పుడు కేటీఆర్ తిరుగుతున్నాడు, మరి నీ అభ్యర్థి గెలుచుకుని నువ్వేం చేస్తావు? 3 ఏళ్ళు ధర్నాలు రస్తాలు చేయకడగా చేస్తుడు. జూబ్లీహిల్స్ ఓటర్లకు ప్రజలకు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే గెలిపించుకొని ధర్నాలు రస్తాలు కావాలా? కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ గెలిపించుకొని రోజు పనులు కావాలా? ఇది అరే బాగుండ్రా నాయన మీతోటి. అర్థమైందా? ఇది ఆలోచన చేయాలని నేను జూబ్లీహిల్స్ ఓటర్స్కి నేను కోరడం జరుగుతుంది. నవీన్ యాదవ్ కాంగ్రెస్ నాయకుడు గెలిస్తే ఎమ్మెల్యేగా జూబ్లీహిల్స్లో అతను పనులు చేసుకుంటూ పోతాడు. అపోజిషన్ వాళ్ళు గెలిస్తే రస్తారోకోలు ధర్నాలకే పని పడతాడు. నేను ఇంకో అప్పుడు చేస్తున్నా, దయచేసి పార్కులలో వాకింగ్ చేసే వాళ్ళు కానీ, జిమ్లలో ఎక్సర్సైజ్ చేసే వాళ్ళకి కానీ, ఇళ్లల్లో పని చేసుకొని జీవించే వాళ్ళకి కానీ, ఫిలిం ఇండస్ట్రీస్ కానీ, ఫిలిం ఇండస్ట్రీ కార్మికులకు కానీ, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఫిలిం ఇండస్ట్రీకి కూడా మాట ఇచ్చి చాలా చాలా మాట ఇచ్చింది. బరాబర్ జవాబారు ఉంటాం. కాంగ్రెస్ గవర్నమెంట్, కాంగ్రెస్ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ బరాబర్ ఈ జూబ్లీ ఎన్నికల్లో మా అభ్యర్థి గెలిపించినట్టయితే బరాబర్ మేము జవాబారుగా ఉంటాం. ఈ విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్లు అందరూ కూడా గమనించి కూల్ మైండ్ తోటి ఆలోచించి చేయండి, తొందరపడకండి. ఏదో వాళ్ళేదో 4 స్పీచ్లు ఇచ్చారు కానీ వాళ్ళ మాటలు వినాల్సిన టెంప్ట్ అయ్యి అపోజిషన్ పార్టీకి అవకాశం ఇవ్వకండి, రూలింగ్ పార్టీకి అవకాశం ఇవ్వండి.
అపోజిషన్ గెలిపించినంత మాత్రాన వచ్చే లాభం ఏమి ఉండదు. రూలింగ్ కాంగ్రెస్ ఉంది కాబట్టి గెలిపించుకుంటే లాభం ఉంటుంది అనే ఒక విషయాన్ని జూబ్లీహిల్స్ ఓటర్స్కి ప్రజలకు నేను సమయంగా విషయాలన్నీ కూడా చెబుతూ ఆచి తూచి మా అభ్యర్థి ఆలోచన చేసి తొందరపడకుండా అపోజిషన్ గురించి అపోజిషన్ పక్కకు పెట్టండి, కాంగ్రెస్ని అభ్యర్థి నవీన్ గెలిపివ్వండి.
10 ఏళ్ల అభివృద్ధికి 2 ఏళ్ల పరిపాలనకి పోటీ ఇదే అంటున్నాడు కేటీఆర్.
ఇప్పుడు నేనేమంటున్నాంటే గాంధీ, ఆ 10 ఏళ్ళు వాళ్ళు కేసీఆర్ ఏం చేసిండా ఏం చేయలేడా చర్చ వేస్ట్. ఇప్పుడు నువ్వు గెలిచి ఏం చేస్తావు కదా చెప్పు నాకు. ఈ 3 ఏళ్ళు ఏం చేస్తావు చెప్పు జూబ్లీహిల్స్, దానికి జవాబు చెప్పు ఫస్ట్. నేను అడుగుతున్నా. ఇంకొక విషయం చెప్తున్నా. ఇక నేను అక్కడక్కడ టీవీ సోషల్ మీడియాలో చూస్తున్నా, బాబా ఏం సోషల్ మీడియాలో నాయన అది లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు. అరే అసలు నేను అనుకుంటా కేటీఆర్ ఫ్యామిలీ ఆ సోషల్ మీడియాలో రూమ్లోనే అంటుర్రేమో వాళ్ళంతా. వాళ్ళు ఆ రూమ్లోనే అంటారు, సోషల్ మీడియా బెడ్రూమ్ చేసుకున్నారేమో వాళ్ళు, ఆనే అంటుర్రేమో. ఏమేమో పెడుతున్నారు, ఏమేమో పెడుతున్నారు. నేను యూత్ని కోరుతున్నా, దయచేసి సోషల్ మీడియాలో ఎంజాయ్ చేయండి చూసి, కానీ ఓట్లు లేకండి టీఆర్ఎస్కి. మీకు టైంపాస్కి పనికొస్తేవి, కానీ ఇది జీవించడానికి బతకడానికి పనిచేయవు. కాబట్టి ఆలోచన చేయాలని యూత్ను కూడా కోరుతున్నా, యూత్ను కోరుతున్నా.
2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ, 2 ఏళ్ళు అవుతుంది కాంగ్రెస్ పార్టీ వచ్చి. ఇస్తామని చెప్పిన పెన్షన్ కానీ తులం బంగారము ఈ విషయంలో పక్కా
ఎస్ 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 నేను మళ్ళీ మా మంత్రులు మా మినిస్టర్స్ కూడా అక్కడక్కడ తిరిగినప్పుడు కానీ, రోజు కేటీఆర్ కానీ లేదా బీఆర్ఎస్ వాళ్ళు కానీ సోషల్ మీడియా 4000 పెన్షన్ అడుగుతున్నారు. ఓకే, నేను మా నాయనమ్మలకు అమ్మమ్మలకు ఏది జూబ్లీహిల్స్లో ఉన్న అవ్వలకు, వాళ్ళు సోషల్ మీడియా చూడరు వాళ్ళు, పాపం వాళ్ళు నేను చెప్పినా వాళ్ళ దాకా పోదు ఇది. కానీ తప్పకుండా ఇవన్నీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేస్తున్నారు. 4000 పెన్షన్ ఇవ్వడానికి త్వరలో ఒక ముహూర్తం ప్రకటన చేస్తారు. ఇప్పుడు కాంగ్రెస్ ఏదైతే వాగ్దానాలు ఇచ్చిందో అవన్నీ అమలు చేయడానికి తగ్గ బడ్జెట్ సమకూర్చుకునే కార్యక్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నారు అనే విషయాలు ఎలాంటి అనుమానం లేదు. 4000 పెన్షన్ కానివ్వండి, 2500 రూపాయలు మహిళలకు ఇచ్చేది కానివ్వండి, ఈ రెండు అయితే ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాడు కదా.